అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. 2025 మార్చి నెలలో చెవులు కుట్టించడానికి కర్ణవేదన ముహూర్తాల గురించి తెలుసుకుందాం. మార్చి 2, 2025 ఆదివారము, ఉత్తరభాద్ర పద ఉదయం 10:54 నుండి సాయంత్రం 5:25 వరకు. మార్చి 15, 2025 శనివారము, ఉత్తర పాల్గుని నక్షత్రం ఉదయం 10:03 నుండి 11:59 వరకు. తిరిగి మధ్యాహ్నం 2:13 నుండి సాయంత్రం 6:51 వరకు. మార్చి 16, 2025 ఆదివారము, హస్తా నక్షత్రం ఉదయం 7:01 నుండి 11:55 వరకు. తిరిగి మధ్యాహ్నం 2:09 నుండి సాయంత్రం 6:47 వరకు. మార్చి 20, 2025 గురువారము, అనురాధ నక్షత్రం ఉదయం 6:56 నుండి 8:08 వరకు. తిరిగి ఉదయం 9:43 నుండి సాయంత్రం 4:14 వరకు. మార్చి 26, 2025 బుధవారము, ధనిష్ట నక్షత్రం ఉదయం 7:45 నుండి 11:15 వరకు. తిరిగి మధ్యాహ్నం 1:30 నుండి సాయంత్రం 6:08 వరకు. మార్చి 30, 2025 ఆదివారము, రేవతి నక్షత్రం ఉదయం 9:04 నుండి మధ్యాహ్నం 3:35 వరకు. మార్చి 31, 2025 సోమవారము ఉదయం 7:25 నుండి 9 గంటల వరకు. తిరిగి ఉదయం 9:56 నుండి మధ్యాహ్నం 3:31 వరకు. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.